akashaganga తీర్థంనే వెంకటేశ్వర స్వామి వారి సేవకు ఎందుకు వాడుతారో తెలుసా? తొమ్మిదవ శతాబ్దంలోని thirumala nambi అనే భక్తుడు ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారికి అవసరమయ్యే నీటిని papavinasanam నుండి తీసుకొచ్చేవాడు. ఇలా నిత్యం స్వామివారి సేవలో పుణ్యాత్ముడైన తిరుమల నంబికి వయసు మీద పడింది. thirumala nambi అలా ఒకరోజు నీళ్లను తిరుమలకు తీసుకెళ్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో ఒక వేటబాలుడు వెంటబడి, తాత దాహం వేస్తుంది, తాగడానికి నీళ్లు ఇవ్వవా అని అడిగాడు. అప్పుడు thirumala nambi, బాలక, ఈ నీళ్లు వెంకటేశ్వర స్వామి వారికి తీసుకెళ్తున్నాను, కుదరదు అని చెప్పి తన దారిని తను వెళ్ళిపోతున్నాడు. వెనక నుండి ఆ బాలుడు తన బాణంతో ఆ కుండకు రంధ్రం చేసి ఆ నీటిని త్రాగాడు. thirumala nambi కుండ ఖాళీ అవటంతో స్వామివారి పూజకు ఆలస్యమవుతుందని చాలా బాధపడి తిరిగి నీటిని మళ్ళీ తీసుకురావడానికి papavinasanamకు బయలుదేరుతూ ఉండగా ఆ వేటబాలుడు, తాత ఎందుకు అంత కష్టపడతావు, ఇక్కడే ఆ నీటిని ఇప్పిస్తానని చెప్పి అంజనాద్రి కొండవైపు తిరిగి తన బాణంతో కొట్టగా akashaganga కొండ నుండి కిందకు ప్రవహిస్తుంది. ఆ బాలుడి ప్లేసులో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై పై నా పూజకు ఈ ఆకాశగంగనే ఉపయోగిస్తారని చెప్తాడు.
ఇక.